అవును
వాళ్ళకి బత్యం లేదన్నావు.
అవును,
కోటి మందికి బత్యం వేశారు, రోకలు ఇచ్చా. ఎక్కువ అయిపోయింది చూడ, వాళ్ళు నిద్రపోతున్నారు.
వేసావా?
తక్కువ ఉండాలి, వాళ్ళే మేలుకుంటారు.
అవునా? ఏందప్ప ఈ మాయా? మా చెంచువారు నిన్ను వదిలేశారా? ఏందప్ప ఈ ముసలాడు ఏం మాయ చేసినాడు? ఎలా వదిలేశారు?
రెండు రకాల భోజనాలు, పప్పు, రసము, తాలింపు, సాంబారు, మజ్జిగ, పెరుగు, ఇన్ని రకాలు తింటే నిద్ర రాకుండా పోయిందా? చూడు రా,
అవునా? సరే, ఈ పందెం కూడా నువ్వే గెలిచావు, నేను ఒప్పుకుంటున్నా.
గెలిచాను.
అయినా ఇప్పుడు పెట్టిన పందాలు చిన్న చిన్న పందాలు, ఇప్పుడు నేను పెట్టబోయే పందెము చిత్ర విచిత్రంగా ఉంటుంది, గెలుచున్నా చూద్దాం.
చూద్దాం.
మా అరణ్య మార్గంలో మా కొల్లాపురిగడ్డలో 7 కోమల పుట్టలు ఉన్నాయి.
కొల్లాపురి గట్టల్లో ఏడు కోమల పుట్టున్నది.
7 కోమల పుట్టలో 7 శిరసుల నాగేంద్రుడు ఉన్నాడు.
ఓ ఉంటే పట్టి
ఆ నాగేంద్రుని పట్టి నా వశం చేయగలవా మరి?
నీ మెడలో వేయాలంటున్నావు.
నీ వల్ల కాదు, అది నీ వల్ల కాదు.
ఇంకెవరి వల్ల అవుతుందా?
7 కోమల పుట్టలో 7 శిరసుల నాగేంద్రుడు ఉంటాడా? నాగేంద్ర పట్టి చేయి పెడతావా? అది కాటేస్తుంది, ఆనే పడి పోతుంది పో,
ఆ కాటేజ్ ఏదో నా పెదవుల మీద వేస్తే గనా నీ పెదవులు వచ్చి నా పెదవులు.
ఆనే పోతాం పో. దీంతో వెళ్ళిపోతాడు, పేడ విరగడైపోతుంది నాకంతే. మళ్ళీ అదే రూట్కి వెళ్ళిపోతా.
మీ అరణ్యంలో ఏడు కొమ్మల పుట్టలో ఏడు చుట్టూ లాగేతుడు ఉన్నాడు.
అవును చేయలే మరి, అంతే చేసి తీసుకురా.
పట్టుకొచ్చి నీ వశం చేయాలంటే అంతేనా? బామా పుట్టలేకగలవే బామా.
పుట్టలో ఉండే పుట్టలో ఉండే నాది చేసిన నిన్ను మెచ్చగలనే మామ, నిన్ను మెచ్చగలనే.
గెజ్జులన్నీ రాలిపోతాయి.
చూడు, నీ ఏడు కొమ్మల పుట్టలో ఉండే ఏడు చిత్తులు నాగేంద్ర కూడా పట్టుకొచ్చి నీ వశం చేశా. పూలారం అయిపోయింది చూడు. ఇప్పుడు నీ ఏడు కొమ్మల పుట్టలో ఉండే ఏడు చిత్తులు నాగేంద్రుడు కూడా పూలారం అయిపోయింది. ఇదే పడిగా
ఎప్పుడా
బాబా
చేసుకో.
ఏమిటబ్బా ఈ మాయా?
ఇప్పుడు
ఏడు చేతులు నాకెందుకు పూల పాలు చేసినాడే?
అంత సత్యం ఉంటుంది ముసలోరికి.
ఎన్ని మాయలు చేసిండల్లా, ఎన్ని మంత్రాలు చేసిండల్లా, ఎన్ని తంత్రాలు చేసిండాలి ముద్రలు.
అవు కదా,
అమ్మా
మాయాలు కాదు బొమ్మాలి, ఏడు కొమ్మల పుట్టలో ఉండే ఏడు చిత్తులు నాగేంద్ర తెచ్చుకొస్తే నువ్వు భయపడతావని
ఇంక
బొమ్మాలి.
పూలారం చేశా.
ప్రాణం చేసినాడు ముసలోడు. అయినా
ఏ బొమ్మాలి
ఈ పందెం కూడా నువ్వే గెలిచావు, నేనైతే ఒప్పుకుంటున్నా.
నిన్ను ఎత్తుకొని వెళ్ళిపోతాడు అంతే.
ఇంకా ఉందా?
ఇంక నిన్ను ఎత్తుకొని వెళ్ళిపోతాడు అంతే, ఇంకేం లేదు.
రెండు పక్కల ఉండాలి కదా.
లేదు కానీ అనుకుంటుంది
వాచ్
పెట్టుకోవాలండి, మళ్ళీ నా కళ్ళం బాగాలేదు, నాకు ఇష్టం లే.
నాదని పెట్టుకోవచ్చు.
మధ్యలో తీసి అంగిడి తెలిసింటారు.
ఇప్పుడే ఉండాల. ఆ వాచ్ను ఆ ఫోన్ చూసే పోయింది.
ఏ అది చేయొచ్చులే కదా,
అందమే చెడిపోయినా.
ఇరిగిపోయిందా?
లోపల పెట్టుకోవచ్చు. ఇవన్నీ లోపల పెట్టుకోమ్మా. అది ఎగిపోయింది కానీ.
చూడు, అయినా ఇప్పటి వరకు
నేను అనుకోలేని
నేను చూడు, ఇప్పటి వరకు నేను పెట్టిన పందాలను నువ్వే గెలిచావు, నేను ఒప్పుకుంటున్నా. అయినా ఇప్పుడు నేను పెట్టిన పందాలన్నీ ఒక ఎత్తు.
ఎవరికి వారే వేరైనా.
ఇప్పుడు నేను పెట్టిన పందాలన్నీ ఒక ఎత్తు.
ఒక ఎత్తు అంటే
ఇప్పుడు నేను పెట్టిన పందాలన్నీ ఒక ఎత్తు అనమాట. ఇప్పుడు ఇంక తెలుసు, ఇంక తెలుసు చూద్దాం.
దానికోసం నేను
పెళ్లి చేసుకుంటే ఆటోమేటిక్ గెలుస్తాడు ఆయనే.
ఇది చెప్పమన్నా,
అది చేసుకోవాలంటే పెళ్లి చేసుకుంటాడు ఆయన.
ఇది చెప్పమన్నా గెలుస్తారా?
అది చేసుకోవాలంటే
గెలుస్తావా?
పెట్టా.
గెలుస్తామని ఎన్ని పనులు చేసే, ఎన్ని పనులు చేసి నాతో ఎదురులు ఉండగలవా?
చేసి
నన్ను మెచ్చగలవా? చూడు, నాకు ఈ కొల్లాపురి ఘటనలో మనం ఇద్దరమే కదా ఉండేది.
ఏమి?
తిరిగి తిరిగి పరిగెత్తి పరిగెత్తి నేనైతే చాలా అలసిపోయినబ్బా.
అలసిపోయినావు.
నాకు భలే దాహంగా ఉంది. నా దాహం తెచ్చాలంటే ఎలాగో తెలుసా?
ఇప్పుడు నీ ద్రాహం చేసావు అరణ్య మార్గంలో.
మా అరణ్య మార్గంలో పాతాళ లోకంలో నీలకంఠంలో ఉన్నాయి.
ఓ
ఆ నీలకంఠం తెచ్చి నాకు దాహం తెచ్చారు నాకు.
ఇప్పుడు నేను ముందే చెప్పిన, నాతో పెట్టుకుంటే అరచేతిలో వేయకుండా చూపిస్తానండి, విన్నావా?
అది నీ వల్ల అవుతాను అనుకుంటున్నావా? అది నీ వల్ల కాదు.
ఏమే
చేస్తావా?
నీకోసం ఎక్కడైనా వెళ్తా.
చేసుకురా మరి.
ఇప్పుడు మామా నీవు చెప్పినట్టు నువ్వు చెప్పినట్టు మామా నేను చేస్తానే. ఇప్పుడు ఆ నీలకంఠము కూడా తెచ్చాను. నీ ద్రాహం తెస్తున్నాడు పిల్లాడు.
తెచ్చావా?
గట్టిగా వడదెబ్బ.
ప్రాణమైన ఇస్తా.
అయినా ఆలయమేలా
అబ్బబ్బబ్బా.
అర్చనలేలా ఆరాధనలేలా ఆరాధన లేలా పతి దేవుని పద సన్నిధి మించినది వేరే కలదా, అదే పతి పెన్నిది కాదా, అదే పరమార్థము కాదా. ఆలయమేలా అర్చనలేలా ఆరాధన లేలా ఆరాధన లేలా. ఏ కొండ కొమ్మ పైన ఏ రాతి బొమ్మలోన దైవము దాగినట్టి తప్పించనేలా. ఏ కొండ కొమ్మ పైన ఏ రాతి బొమ్మలోన దైవము దాగినట్టి తప్పించనేలా. ఆ దైవము నిజముగా ఉంటే అడుగడుగున తానై ఉంటే, ఆ దైవము నిజముగా ఉంటే అడుగడుగున తానై ఉంటే గురులేక యాత్రలేలా. పతి దేవుని పద సన్నిధి మించినది వేరే కలదా, అదే పతి పెన్నిది కాదా, అదే పరమార్థము కాదా. ఆలయమేలా అర్చనలేలా ఆరాధనలేలా ఆరాధనలేలా. పై పైన మెరుపుల కోసం బ్రహ్మచంద్ర కొట్టిన లోకం మదిలోన వెలిగే అందం గమనించునా. పై పైన మెరుపుల కోసం బ్రహ్మచంద్ర కొట్టిన లోకం మదిలోన వెలిగే అందం గమనించునా. ఈ లోకులతో పని ఏమి, పలుకాపులు ఏమంటేమి, ఈ లోకులతో పని ఏమి, పలుకాపులు ఏమంటేమి, నా స్వామి తోడు రాగా. పతి దేవుని పద సన్నిధి మించినది వేరే కలదా, అదే పతి పెన్నిది కాదా, ఏ పరమార్థము కాదా. ఆలయమేలా అర్చనలేలా ఆరాధనలేలా ఆరాధనలేలా.